బఠానీతో చాట్ చేయడానికి బఠానీని ఒక 4-5 అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి, నేను నానబెట్టేసాను. ఇప్పుడు మంచిగా ఉడకపెట్టుకుందాం. నేనైతే కుక్కర్లో వేయడం లేదు, కుక్కర్లో వేస్తే బాగా మెత్తగా అయిపోతాయి కదా, అందుకని నార్మల్గా ఉడకపెడతాను. కొంచెం టైం పట్టినా. చూసారా, పెట్టాను. చూడండి, బఠానీ చాట్కి బఠానీ ఉడికిపోయింది. ఇందాక మనం ఉడకపెట్టుకున్నాం కదా, చూసారా. వాటర్ తీసేసి ఇలా వేసుకోవాలి, కొంచెం లైట్గా వాటర్తో. ఇప్పుడు క్యారెట్, సన్నగా తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసుకునే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వర్షం పడినప్పుడు మనకి ఏదైనా గబుక్కుని తినాలనిపించినప్పుడు ముందే ప్రిపేర్ చేసుకోవాలి కదా దీన్ని, ఎందుకంటే బఠానీ ఉడకాలి కదా. సాల్ట్, సరిపడిన ఉప్పు వేసుకోవాలి. కారం అయితే నేను మా కారం మంటగా ఉందండి, అందుకే చాలా తక్కువ వేసుకున్నాను. దీన్ని ఫస్ట్ చేత్తో ఇలా నలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం బఠానీ కొంచెం పేస్ట్ అవుతుంది అన్నమాట.
చూడండి, ఇప్పుడు దీనిలో చాట్ మసాలా వేసుకుందాం. కొంచెమే వేస్తున్నాను నేను, ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు అనమాట మా పిల్లలు, అందుకని. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసి గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క పిండుకుందాం. చూసారా, ఇది రెడీ అయిపోయింది చాట్.